పెట్రోల్ బంకులే లక్ష్యంగా మోసాలకు పాల్పడుతున్న అంతరాష్ట్ర నిందితుని నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. APలోని పల్నాడు జిల్లా నరసరావుపేటకు చెందిన ఆనాల శివ కమిషన్ పేరుతో బంకులో కార్డు స్వైప్ చేసి డబ్బులు తీసుకున్న అనంతరం వైడ్ ఆప్షన్ ద్వారా తిరిగి కాజేస్తున్నాడు. తొమ్మిది నెలల్లో తెలుగు రాష్ట్రాల్లో ముప్పై తొమ్మిది చోట్ల మోసాలకు పాల్పడినట్లు పోలీసులు వెల్లడించారు. నిందితుడి నుంచి రెండు లక్షల నగదు, ద్విచక్ర వాహనం, చరవాణి, ఆరు ఏటీఎం కార్డులను స్వాధీనం చేసుకున్నారు.
గతంలో కూడా ఇతని మీద అనేక కేసులు ఉన్నాయి. సో మొన్న సాగర్లో ఒక హెచ్పి పెట్రోల్ బంక్లో ఇతను అర్జెంటుగా మెడికల్ రిక్వైర్మెంట్ ఉంది, మీకు స్వైప్ చేస్తా అని మొదట స్వైప్ చేసి వాళ్ళకు ఒక థర్టీ థౌజండ్ బ్యాంక్ మన బంక్ అకౌంట్లోకి పంపిస్తారు. ఆ తర్వాత ఇతనికి తెలిసినటువంటి ఒక టెక్నిక్ ద్వారా వాయిడ్ అనేటటువంటి అప్లికేషన్ వాడి దాని ద్వారా మళ్ళీ ఇతను డిపాజిట్ చేసినటువంటి అమౌంట్ని రిటర్న్ తీసుకుంటే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అట్లా ఒకటే రోజు ఆ బంకులో రెండు సార్లు థర్టీ త్రీ థౌజండ్ ఒకసారి, థర్టీ వన్ థౌజండ్ ఒకసారి చేయడం జరిగింది. ఆ తర్వాత బంక్ వాళ్ళకి అనుమానం వచ్చి వాళ్ళు ఈ సాగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం, ఇవి చాలా చోట్ల అయినాయి కాబట్టి ఒక స్పెషల్ టీం కన్స్టిట్యూట్ చేసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది.